newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం పెద్దిసీది హైస్కూల్లో యూత్ అసోసియేషన్ నిర్వహించినటువంటి సంక్రాంతి ముగ్గులు పోటీ కార్యక్రమానికి ఎనభై ఐదు మంది పోటీదారులు పాల్గొన్నారు. వీరిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ వారికి ప్రైజ్ మనిగా ప్రదానం చేశారు. ఫస్ట్ కి పదివేలు రూపాయలు, సెకండ్ కి నలుగురికి పదివేలు రూపాయలు, థర్డ్ కి ఒకరికి రెండు వేలు చొప్పున ఐదుగురికి పదివేలు రూపాయలు, మొత్తం ముప్పై వేలు రూపాయలును బహుమతిగా పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ భవిష్యత్ తరాలవారికి మనసాంప్రదాయాలు, కట్టుబాట్లు, ఆచారాలు గుర్తుండేలా పండగలు నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు.
ముందుగా ఇక్కడికి వచ్చిన అందరికీ, పార్టిసిపెంట్కి, ప్రజలకు, నాయకులకు, ఉపాధ్యాయులకు అందరికి కూడా భోగి మరియు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు మీ అందరు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా ఒక పండుగ వాతావరణం కావాలి, ఒక పండుగ కళ రావాలని చెప్పేసి నేనే ఇప్పుడు శివకృష్ణ మాస్టర్కి, మన ప్రసాద్కి, వీళ్ళందరికీ కూర్చొని పెట్టి ఏదైనా రవివర్మ గారితో మాట్లాడి ఏదైనా సరే తప్పనిసరిగా ఎట్టి పరిస్థితులైనా సరే ఒక వాతావరణం రావాలి. ఇలా కాదు సాలరీ లాగా నెక్స్ట్ టైం ఏం చేద్దామనంటే లక్ష రూపాయలు ఫస్ట్ ప్రైజ్, లక్ష యాభై వేల రూపాయలు సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ పాతిక వేలు పెట్టి మొత్తం మండలం మొత్తం కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయాలనుకుని మొత్తం ప్లాన్ చేద్దాం అందరం మొన్న. అంటే ఈ గ్రౌండ్ చాలదు, ప్లాన్ చేద్దాం అంటే చాలదు కూడా. ఇన్నాళ్ళు ఏమైందంటే మన సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతున్న తరుణంలో సంక్రాంతి భోగి అంటే గొబ్బెమ్మలు, ముగ్గులు, గంగిరెద్దులు అవే కావు, చాలా చాలా వచ్చేవి. నేను చూసేవాడిని కాబట్టి, నేను చిన్నతనం నుంచి ఇక్కడే ఉన్నాను కాబట్టి ఇదే స్కూల్లో కూర్చొని మళ్ళీ ఆ కళ తెద్దామని నేను ప్రయత్నం చేశాను. అందుకే మన వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేసి ఈ కార్యక్రమం పెట్టమని చెప్పాను.